Hi friends, welcome back to shalinisharivillu. ఈరోజు మన కిచెన్లో కొత్తిమీర రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. కూరలు ఎన్ని ఉన్నా సరే మొదటి ముద్ద నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఆ తృప్తే వేరుగా ఉంటుందండి. మరి నోరూరించే kothimeera pachadi మంచి రుచిగా చేసేద్దామా? ఈ సీజన్లో కొత్తిమీర బాగా ఫ్రెష్గా దొరుకుతుందండి. పెద్ద కట్టలు రెండు తీసుకున్నాను. ఈ కొత్తిమీరని బాగా వాష్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఇరవై వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇవి కొంచెం వేగి మంచి వాసన వస్తాయండి. కొంచెం చిటపటలాడగానే మనం తీసి ఉంచుకున్న రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు కూడా వేసుకొని వేయించుకుందాం. వీటిల్లో ఇవి కొంచెం వేగాక మనం తీసి ఉంచుకున్న రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇదే కడాయిలో మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం సన్నగా తరిగి రెడీ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని కొంచెం మగ్గేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మరీ డ్రైగా అయిపోకుండా మగ్గితే సరిపోతుందన్నమాట. దీనిలో రెండు రెబ్బల చింతపండు కూడా వేసుకొని అటు ఇటు తిప్పిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి రోట్లో వేసుకొని దంచుకోవాలి. రోలుని శుభ్రం చేసుకొని మనం వేయించుకున్న ఎండుమిర్చి, ఉప్పు, మిగతా స్పైసెస్ని కలుపుకొని మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా ఎండుమిర్చిని మెత్తగా దంచుకున్నాక మనం వేయించుకున్న కొత్తిమీర, చింతపండు పేస్ట్ని కూడా వేసుకొని కచ్చాపచ్చిగా దంచుకోవాలి. ఒకేలా రోలు అవకాశం లేని వాళ్ళు మిక్సీలో వేసుకొని బరకగా పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా మాత్రం పేస్ట్ చేయొద్దు, టేస్ట్ బాగుండదు. ఇలా కచ్చాపచ్చిగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. రోటి పచ్చడి రుచి వేరే లెవెల్ అండి. చాలా అద్భుతంగా, అమోఘంగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని అంతా తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాక ఈ రోట్లోనే అన్నం కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఎంతో టేస్టీ అయిన, రుచికరమైన, హెల్దీ రెసిపీ అయిన కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.